మాది జగ్గయ్యపేట మండలం, చిలకల్లు మాది, ఎస్సీ కాలనీ.
చిల్లకల్లు ఎస్ఐ కాలనీ
మాకు బోనాన్ని ఎంతో చేసిండు, జగనన్న ఎంతో చేసిండు, మా పిల్లల్ని చదివిచ్చిండు, మాకు ఇల్లులు ఇచ్చిండు, స్థలాలు ఇచ్చిండు, రోడ్లు అభివృద్ధి చేసిండు, ఇంటికి ఇంటికి పింఛనీలు వచ్చినాయి, కంట్రోల్ బియ్యం వచ్చినాయి, అన్ని వచ్చినాయి.
జగనన్న చేసింది అన్ని ఇంటికే వచ్చినాయి.
మేము ప్రతి ఒక్క మనిషి ఓ ప్యాన్కి ఓటేసిండు. మా ఓట్లన్నీ ఏమైనాయి?
ఏమైంది?
చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు కలిసి చేశారు. ఏం చేశారు? మాకు ఇది తెలియాలి.
అది సమాధానం చెప్పాలి.
ఇప్పుడు మాకు సమాధానం చెప్పాలి.
ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సమాధానం మాకు సమాధానం చెప్పి తీరాల్సింది.
మేము మట్టుకు ఒప్పుకోము. మా బాణన్న కావాలి, మాకు మా బాణన్న కావాలి, మా మా బాణన్న కావాలి, మాకు జగన జగనన్న కావాలి.
మాకు జగన్ గారు ఎంత మేలు చేసిండో, ఎన్ని అభివృద్ధి పనులు చేసిండు, మాకు మా పిల్లలకి మాకు మేలు చేసిండు.
మా పిల్లలకి ఎన్నో ఇచ్చిండు, బట్టలు ఇచ్చిండు, చదువులు ఇచ్చిండు, అన్ని బూట్లు ఇచ్చిండు, ఎన్ని చేసిండో మేలు మాకు.
జగన్ చేసిండు, బాబు గారు చేసిండు, మాకు చేసిండు.
ఆ మేలు అంతా ఏమైపోయింది?
ఆ బాబు గారు జగన్ గారు చేసిండు.
మా మేలు ఏమైపోయింది?
కానీ మా ఓట్లన్నీ ఏమైపోయింది?
మేము చేసింది ఏమైంది? మా ఓట్లు ఏమైంది?
ఆ జగన్ గారు నరేంద్ర గారు ఏం చేసిండు?
మాకు మటుకి న్యాయం జరగాలి. మేము ఒప్పుకోం. వాళ్ళు ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
వాడే చంద్రబాబు గారు ఏం చేసిండు?
జగనన్న ఒప్పుకున్నా, బాణాన్ని ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
ఇంట్లో పెట్టిండు, ఏదైనా ధర్నాలు చేస్తాం, ఆడవాళ్ళు కూర్చోంటాం, వాడిని చేస్తాం
మేము చెయ్యాల్సిందే. దీనికి మేము ఎంత దూరమైనా వెళ్తాం. మేము ఆడవాళ్ళం, మేము బయటకు వచ్చినట్టు ఆడవాళ్ళం బయటకు వస్తే అది ఎంత అయిద్దో మీకు తెలుసు. అది అంత దాకా రానిచ్చుకోవద్దు, దాన్ని తేవాలి.
మీకు తెలుసు. ఇవాళ మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఏం చేస్తుంది?
మాకెంత హాస్పిటల్లోని మాకెంత మేలు చేస్తుంది.
ఈ ప్రభుత్వం ఎట్లా వస్తుంది?
మా అక్కయ్యకి ఫోన్ తెస్తే, మా అక్కయ్యకి ఫోన్ తెస్తే మా అక్కయ్య బయటకు పడ్డాడు.
ఏ లెక్కలో వచ్చింది? ఏ లెక్క వచ్చింది? ఇంత మెజారిటీ ఎట్లా వచ్చింది?
మా అక్కయ్య మా అక్కయ్య ఫోన్ ఫోన్ తెచ్చిన వాళ్ళు ఎవరైనా బయటకు రాలే.
అంత మెజారిటీ
మొన్న మాకెంత మేలు చేసిండో, చేసిన మేలు మర్చిపోయినారు.
ఏం చేసిండు? మేలు మర్చిపోయి మమ్మల్ని ఎంత అన్యాయం చేశారు, ఇంత అన్యాయం చేశారు చేస్తారు.
ఎవరు చేశారో మాకు అది తేలాలి. తేలిన దాకా మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము. మా పిల్లలకి బూట్లు, గుడ్లు, చదువులు, మాకెంత అభివృద్ధి.
మా కుటుంబానికి మాకు అన్యాయం జరిగింది.